బ్రేకింగ్ చూస్తున్నాం. బెంగళూరు పర్యటనకు బయలుదేరారు ఆంధ్రప్రదేశ్ deputy cm pawankalyan. కాసేపట్లో karnataka అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రేతో భేటీ కానున్నారు పవన్. ఎర్రచందనం స్మగ్లింగ్ను అరికట్టేలా ఇరు రాష్ట్రాల అధికారులు సమన్వయంతో పనిచేసేలా కార్యాచరణ రూపొందించనున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఏనుగుల గుంపు బీభత్సం సృష్టిస్తున్న నేపథ్యంలో ఈ అంశంపైన ఇరువురు సుదీర్ఘంగా చర్చించనున్నారు. చిత్తూరు, పార్వతీపురం జిల్లాలో ఏనుగుల సంచారంతో పంటలు ప్రాణనష్టం వా పంటలకు ప్రాణనష్టం వాటిల్లుతోంది. ఏనుగులను అదుపులో పెట్టేందుకు కుంకి ఏనుగులు అవసరం ఉంది. దీంతో karnataka దగ్గర ఉన్న కుంకి ఏనుగులను ఆంధ్రప్రదేశ్కు ఇవ్వాలని పవన్ కోరనున్నారు. బెంగళూరు పర్యటనకు బయలుదేరారు A P deputy C M Pawan Kalyan. కాసేపట్లో karnataka అటవీశాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రేతో భేటీ కానున్నారు పవన్. ఎర్రచందనం స్మగ్లింగ్ను అరికట్టేలా ఇరు రాష్ట్రాల అధికారులు సమన్వయంతో పనిచేసేలా కార్యాచరణ రూపొందించనున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఏనుగుల గుంపు బీభత్సం సృష్టిస్తున్న నేపథ్యంలో ఈ అంశంపై ఇరువురు సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. చిత్తూరు, పార్వతీపురం జిల్లాలో ఏనుగుల సంచారంతో పంటలు ప్రాణనష్టము వాటిల్లుతోంది. ఏనుగులను అదుపులో పెట్టేందుకు కుంకి ఏనుగుల అవసరం ఉంది. దీంతో karnataka దగ్గర ఉన్న కుంకి ఏనుగులను ఆంధ్రప్రదేశ్కు ఇవ్వాలని పవన్ కోరనున్నారు. బెంగళూరు పర్యటనకు జనసేనాని పవన్ కళ్యాణ్ బయలుదేరారు. ఆంధ్రప్రదేశ్ deputy cm pawankalyan కాసేపట్లో karnataka అటవీశాఖ మంత్రితో భేటీ కానున్నట్టు తెలుస్తుంది. పవన్ బెంగళూరు పర్యటనకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్,
వంశీ, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ karnataka పర్యటించనున్నారు. karnataka రాష్ట్రంలోని పర్యాటక శాఖ మంత్రితో భేటీ కానున్నారు. ఈరోజు ప్రధానంగా చూసుకుంటే పర్యాటక karnataka పర్యాటక రంగంలో అనేక రంగాలైన అభివృద్ధి జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా అదే తరహాలో అభివృద్ధి చేయడానికి పలు సలహాలు సూచనలు తీసుకునే ఆలోచన ఉంది. ప్రధానంగా చూసుకుంటే చిత్తూరు జిల్లాలోని పార్వతీపురం ప్రాంతంలో చూసుకుంటే ఏనుగులు దాడి ఎక్కువగా ఉంది. రైతాంగం వేసుకుంటున్న పంటలను పూర్తిగా ధ్వంసం చేయటం, రైతుల మీద దాడి చేయటం రైతుల మృతికి కారణాలు అవుతున్నాయి. ఆ ఏనుగుల్ని అదుపు చేయడానికి కుంకి జాతికి చెందిన ఏనుగులు అవసరం ఆవశ్యకత ఎక్కువ ఎక్కువగా ఉంది. అయితే ఈ కుంకి జాతి చెందిన ఏనుగులు karnataka రాష్ట్రంలోనే ఉండటం వల్ల karnataka ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి కొన్ని కుంకి జాతి ఏనుగుల్ని పంపించాలనే కోరే అంశం మీద కూడా ఈరోజు ప్రధానంగా చర్చ జరుగుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే రాష్ట్ర అభివృద్ధి మీద, అదేవిధంగా పర్యాటక రంగాలు అభివృద్ధి మీద karnataka రాష్ట్రంలో ఎప్పు గడిచిన ఇరవై ఏళ్ళ నుంచి అభివృద్ధి పర్యాటక రంగం అభివృద్ధి చెంది ఉంది. అయితే ఇక్కడ కూడా అటవీ శాఖ, అదేవిధంగా పర్యాటక రంగం ఇవన్నీ కూడా అభివృద్ధి చెందే దిశగా రెండు రాష్ట్రాల మధ్య సఖ్యత ఇంకొద్దిగా పెంపొందించుకునే దిశగా ఈ రోజు చర్చలు జరుగుతున్నాయి. ప్రధానంగా చూసుకుంటే మనకి ఈ చర్చల్లో చిత్తూరు జిల్లాలోని ప్రాంతంలో ఏనుగుల దాడులు పార్వతీపురంలో ఎక్కువగా ఉన్నాయి. ఆ ఏనుగుల్ని అరికట్టేందుకు, వాటిని అడవిలోకి పంపించేందుకు కుంకి ఏనుగుల్ని తీసుకునే సహాయం తీసుకునే అవకాశం ఉంది. అయితే ఈ ఈ విషయం మీద పూర్తి స్థాయిలో చర్చలు జరిగే ఉంది. ఇవాళ రేపు రెండు రోజులు కూడా karnataka లో ఉప ముఖ్యమంత్రి pawankalyan పర్యటిస్తారు. వంశీ.
రాజేష్, చూస్తున్నాం ఎర్రచందనం అనేది ఆంధ్రప్రదేశ్కు పెద్దగా ఆదాయ వనరు. అదేవిధంగా గతంలో ఎర్రచందనం స్మగ్లింగ్కు సంబంధించి చాలా విమర్శలు కూడా వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో ఎర్రచందనానికి సంబంధించి కూడా అంటే రెండు రాష్ట్రాల అటవీ శాఖ అధికారులు కూడా సమన్వయం చేసుకుని ఎర్రచందనం దొంగలను పట్టుకునేందుకు ఒక ప్రణాళికను రూపొందించే విధంగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ అంశం ఏమైనా చర్చకు వచ్చే అవకాశం ఉందంటారా ఈరోజు?
ఎస్ వంశీ, ఖచ్చితంగా ఈ ఏదైతే అటవీ శాఖలో చూసుకుంటే ఆంధ్ర, karnataka, మహారాష్ట్ర, తమిళనాడు ఈ నాలుగు రాష్ట్రాల్లో బోర్డర్లో ఆంధ్రప్రదేశ్కి బాగా అటవీ శాఖ కనెక్టివిటీ ఉంది. అయితే ప్రధానంగా చూసుకుంటే తమిళనాడు, karnataka లో మన ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ కలిసి ఉంటుంది. అయితే ఎక్కువ శాతం కూడా ఎర్రచందనం స్మగ్లింగ్ కూడా ఈ ప్రాంతాల్లో జరుగుతుంటే, అయితే వీటన్నిటిని కూడా ఆ అరికట్టి దేశ సంపదను కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి. అదేవిధంగా అడవుల్లో ఏ విధమైన ఇటువంటి ఎర్రచందనం స్మగ్లింగ్లు జరగకుండా ఉండేందుకు పలు చర్యలు, అదేవిధంగా ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో కూడా ఫారెస్ట్ రేంజ్ అధికారులు కూడా ఏ రాష్ట్రంలో కూడా సరిపడంత లేరు. అయితే ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కానీ సరైన అవకాశాలు, సరైన పరిస్థితులు అనుకూలించని పరిస్థితి కనబడుతుంది. అయితే ఏదేమైనప్పటికీ రేంజ్ ఫోర్స్ని పెంచే విధంగా తెలుగు రాష్ట్రాలతో పాటు అదేవిధంగా karnataka, మహారాష్ట్రలో కూడా ఈ పర్యాటక రంగంతో పాటు అటవీ శాఖ ఏదైతే ఉందో అటవీ శాఖలో ఉన్న అవినీతులు ఏదైతే అటవీ శాఖలో ఎర్రచందనం స్మగ్లింగ్ ఇవన్నీ జరుగుతున్నాయో వీటన్నిటిని అరికట్టేందుకు మూడు రాష్ట్రాలు కూడా సమ్మిళంగా టాస్క్ ఫోర్స్లు ఏర్పాటు చేయాలి అంశం మీద కూడా ఈరోజు చర్చ జరిగే అవకాశం ఉంది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఈ ఎర్రచందనం స్మగ్లింగ్స్ ఏదైతే ఉన్నారో ఈ స్మగ్లర్స్ అందరూ కూడా మా తమిళనాడు, karnataka, ఆంధ్రప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాలకు మమేకమై ఉంటారు. ఈ మూడు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వీరందరి మీద కూడా సపరేట్ నిఘా ఏర్పాటు చేసే అంశం మీద కూడా ఈరోజు చర్చ జరిగే అవకాశం ఉంది. Vamsi.
Thank you Rajesh.